కానీ అతని మీద మీకు హక్కుంది, అధికారం ఉంది.
హక్కు అధికారంతో సాధించుకోవడానికి ఇదేం దస్తావేజుల మీద రాసిన ఆస్తి కాదే, మరొకరికిచ్చిన మనసు. ప్రేమించడం అనేది రెండు మనసుల మధ్య ఆ మనుషులకు కూడా తెలియకుండా జరిగిపోయే కళ్యాణం. ఈ కథకు ముగింపిదే.
కాదు, వ్యక్తిత్వం అనే కలంలో మానవత్వం అనే సిరా పోసి ముగింపు ఇంకోలా నేను రాస్తాను. ఈ శుభలేఖ మీద నువ్వు రాసినట్టే ఇదే ముహూర్తానికి మీ ఇద్దరికీ పెళ్లి జరుగుతుంది.
ఇదేమైనా బొమ్మల పెళ్ళా బొమ్మలు మార్చడానికి? అయినా నా మీద నిర్ణయం తీసుకునే హక్కు మీకెవరిచ్చారు? నేను ఒప్పుకోను.
ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ కథకు నేను రాయబోయే ముగింపిదే. మీ ఇద్దరు పెళ్లి నేను జరిపిస్తాను. చిన్నప్పుడు చిరిగిపోయిన మీ జీవితాల్ని నా చేతులతోనే ఒకటి చేస్తాను.
లలిత గారు, నేను చెల్లని పాత టిక్కెట్టును. గతం అనే ఫ్రేమ్లో నన్ను జ్ఞాపకంగానే ఉండిపోనివ్వండి. ఒకసారి నేను ట్రైన్ మిస్ అయ్యాను, మరొకరు ట్రైన్ మిస్ అవ్వడం నాకిష్టం లేదు.
ఒకప్పుడు మీరు ట్రైన్ మిస్ అయ్యారు, కానీ ఇప్పుడు ట్రైన్ మిమ్మల్ని మిస్ కాబోతుంది. అలా జరగనివ్వను.
మీరనుకున్నట్టు నేను జరగనివ్వను.
నిండు మనసుతో చేసే పని తప్పకుండా జరుగుతుంది.
నిండు మనసుతో కాదు, మనసు చంపుకుని చేస్తున్న పని.
కాదు, మమతల్ని కలపడం కోసం చేస్తున్న పని.
ఆ త్యాగం నాకు అక్కర్లేదు.
ఇది త్యాగం కాదు, పరిష్కారం.
నేను నవ్వడం కోసం మీరేడవడమేనా పరిష్కారం? లలిత గారు, ఒకసారి చెప్పాను గుర్తుందా? జీవితం అనే స్కూల్లో దురదృష్టం అనే మాస్టారు పరిస్థితులనే బెత్తంతో కొట్టారని.
కానీ ఇప్పుడు అదృష్టం అనే మాస్టారు తల వంచి తాళి కట్టించుకోమంటే తల వంచక తప్పదుగా.
నేనెవ్వరికి తల వంచను.
చూస్తాను, నాలుగు నిమిషాల్లో ఈ నిజం అందరికీ చెప్పేస్తాను.
మూడో నిమిషం మొదటి సెకండ్లో నేను శవంగా మారతాను.